Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఇది నా వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి తొంభై ఒకటవ కీర్తన ఐదవ చరణాన్ని చదువుకుందాం. తొంభై ఒకటవ కీర్తన ఐదవ చరణం. రండి, యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నా. గతించిన పునరుత్థాన దినము నుండి ప్రభువా ఈ పునరుత్థాన దినం వరకు నీ దయగల హస్తాల చాటున మమ్మల్ని అందరినీ కాపాడి భద్రపరిచి ప్రభువా మరో పునరుత్థాన దినాన్ని చూడగలిగేటువంటి ధన్యతను ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు తండ్రి. ప్రభువా, ఈ సమయమందు నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడుమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, కీర్తనాకారుడు రండి యెహోవాను గూర్చి ఉత్సాహధ్వని చేయుదాం, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదాం. ఎందుకంటే మనము ఉత్సహించి ఉత్సాహగానముతో దేవుని స్తుతించేది ఎందుకంటే ప్రభువారు మనకి ఇచ్చినటువంటి గొప్ప రక్షణ బట్టి మనం ఆయన్ను ఎల్లప్పుడూ స్తుతి చెల్లించాలి, ఆయన్ని కీర్తించాలి. అంతేకాదు, మనల్ని ప్రభువారు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ గొప్ప దయను బట్టి ఎన్నికలేనటువంటి మనలను ఈ లోకములో మనకంటే గనులు, గొప్పవారు, విద్యావంతులు, తెలివైన వారు, ఇలా చాలా రకాల తలాంతులు కలిగిన వారు ఉన్నప్పటికీ మనలను ఆయన తన బిడ్డలుగా ఏర్పాటు చేసుకుని మనకు ఇచ్చినటువంటి రక్షణను బట్టి, ప్రభువారు మనకి ఇస్తున్నటువంటి ఆరోగ్యాన్ని బట్టి, మనకున్నటువంటి ప్రతి దానిని బట్టి ప్రభునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రభునందు ప్రియులారా, ప్రముఖ రచయిత John Mark Arthur John Mark Arthur అనేటువంటి ఆయన ఇలా చెప్పారు: ఆత్మీయతలో సమృద్ధి కలిగిన జీవితం మనకు మంచి గాత్రం ఉన్నా లేకపోయినా మంచి సంగీతాన్ని ఉత్పత్తి చేస్తుంది. సంతోషభరితమైన క్రైస్తవుడు ఎప్పుడూ దేవుని పాటలతో స్తుతిస్తూనే ఉంటాడు. పరిపూర్ణమైన జీవితానికి ఇది ఒక నిదర్శనం. ఈయన గొప్ప రచయిత, చాలా అనుభవాలు కలిగినటువంటి రచయిత. మానవుడు ఏ విధంగా సంతోషాన్ని పొందగలుగుతాడు, ఏ విధంగా మనిషి మనిషిని సంతోషింపచేయాలి, ఎప్పుడు మనిషి ఆనందంగా ఉంటాడు ఈ ప్రకృతిలో అని వీళ్ళెంతో రీసెర్చ్ చేసి చేసి చాలా అనుభవాలు, తమ అనుభవాలను ఇతర అనుభవాలను వాళ్ళు పుస్తకాల్లో పెడుతూ ఉంటారు. అయితే ఈ జాన్ ఆర్థర్ అనేటువంటి ఈ రచయిత తన అనుభవంలో గమనించిన విషయం ఏంటంటే, మంచి సంగీతముతో దేవుని స్తుతించటం. మంచి సంగీతం అంటే ఏమీ కాదు, మనకు మంచి గాత్రం ఉన్నా లేకపోయినా, శృతి వచ్చినా రాకపోయినా హృదయపూర్వకంగా దేవుని స్తుతిస్తే దేవుని దృష్టిలో అది మంచి సంగీతం. కాబట్టి సంతోషభరితమైన క్రైస్తవుడు ఎప్పుడూ దేవుని స్తుతిస్తూనే ఉంటాడు, పాడుతూనే ఉంటాడు. లేదా ఎప్పుడూ పాడుతూ స్తుతిస్తూ ఉంటే ప్రభువారు ఆ సంతోషాన్ని, ఆనందాన్ని మనకిస్తారు. ఇది పరిపూర్ణమైన జీవితానికి ఒక నిదర్శనమట. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దేవుణ్ణి ఒక్కరిగా స్తుతించటం వేరు, కలిసి దేవుని స్తుతించటం వేరు, ఒక్కరిగా ప్రార్థన చేయడం వేరు, కలిసి ప్రార్థన చేయడం వేరు, ఒక్కరిగా ఆరాధన చేయడం వేరు, కలిసి ఆరాధన చేయటం వేరు. వ్యక్తిగతంగా ప్రార్థన అనుభవం, అలాగే మరి వాక్య అనుభవం, ఇవన్నీ ఒంటరిగా వ్యక్తిగతంగా ఉండాలి. అదే సమయంలో ఆరాధన సమయాలలో, ఉపవాస ప్రార్థనలలో, పునరుత్థాన ఆరాధనలో అందరూ కలిసి దేవుని స్తుతిస్తే అది ఎంత సంతోషంగా ఉంటుంది చెప్పండి. అందువలన దావీదు మహారాజు అంటాడు, మనమంతా ఏకముగా కూడి యెహోవా నామమును సన్నుతించేద్దాం, దేవుని స్తుతించేద్దాం, ఏకముగా కూడి ఆయన నామాన్ని ఘనపరిచేద్దాం అంటాడు. అవును, అందరూ కలిసి దేవుని స్తుతించటంలో ఉండేటువంటి ఆనందం, అందరూ కలిసి దేవుని వాక్యాన్ని వినటంలో ఉండే ఆనందం, అందరం కలిసి ప్రార్థన చేయటంలో ఉండేటువంటి అనుభూతి చాలా గొప్పది కదా. కాబట్టి ఇటువంటి గొప్ప అవకాశాన్ని మనం విడిచిపెట్టుకొనకుండా ఈ పునరుత్థాన దినమందు ఆయన సన్నిధికి వచ్చి మోకాళ్ళలోని నమస్కారం చేసి తదుపరి మనము ఆయనను హృదయపూర్వకంగా ఆరాధన చేసినప్పుడు చక్కగా వాక్యం విని మనం బలపడతాం. సాక్ష్యముల ద్వారా, ప్రార్థనల ద్వారా, అలాగే మనము చెప్పేటువంటి మరి మంచి సాక్ష్యము ద్వారా, ఆరాధన ద్వారా ఆయన నామము ఘనపరచబడుతుంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ పునరుత్థాన దినాన్ని ఎవరు నిర్లక్ష్యం చేయకుండా ఆయన సన్నిధికి రండి, ఘనపరచండి, స్తుతించండి. మన జీవితంలో ఉండేటువంటి చీకటిలన్నీ తొలగిపోయి మన హృదయం వెలుగుతో నింపబడుతుంది. నూతన అభిషేకాన్ని, నూతన ఆశీర్వాదాన్ని ప్రభువారు మనకు దయచేయనై ఉన్నారు. అటువంటి ధన్యత ప్రభువారు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.